అండి సార్, మీ మీ తాలూకా అభిప్రాయం చెప్పండి.
మాట్లాడాలి కదా.
రిజల్యూషన్ మీద తాలూకా అభిప్రాయం చెప్పమన్నారుగా.
మళ్ళీ అప్పుడే చెప్తే మళ్ళీ మాట్లాడితే మళ్ళీ మాట్లాడతా, ఎవరైనా మాట్లాడితే
ఎవరు మాట్లాడతారు? మినిస్టర్ మినిస్టర్ గారు తప్ప ఇంకెవరు మాట్లాడరు. నా
మరి మరి అది కాదు సార్, నేను డిక్టేట్ చేయట్లేదు సార్. నేను రిక్వెస్ట్ మా సబ్మిషన్ తప్ప ఆయన ఎవరు నేను డిక్టేట్ నా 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 చరిత్రలో లేదు. నేను ఏది కూడా డిక్టేట్ చేయను.
సార్, మీరు మాట్లాడిన దాని మీద మినిస్టర్ గారికి ఛాన్స్ ఉంది.
ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ డెమోక్రటిక్ దీంట్లోనే
మీరు మాట్లాడిన దాని సార్ సార్ మీరు మాట్లాడిన దాని మీద మినిస్టర్ గారికి ఛాన్స్ ఉంది, తర్వాత క్లోజ్ అవుతుంది.
అది అది ఓకే. ఆయన అగో అగో చూసారా
ప్లీజ్ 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 నా అలాగైతే నేను ఎవరికి ఇవ్వనండి, క్లోజ్ చేస్తానండి. కాదు, అలా అయితే ఎవరికి ఏమైనా క్లోజ్ చేస్తాను. అది మినిస్టర్ గారు అడిగారు, ఆయన చెప్తున్నారు కాబట్టి ఛాన్స్ ఇచ్చాను, లేకపోతే ఆయన కూడా
అధ్యక్ష, మంత్రి గారు నేను మాట్లాడిన విషయాల్ని ఆయన మా మరి ఫాలో అవ్వలేకుండా బయటికి వెళ్ళిపోయారో లేకపోతే ఆయన పక్కన ఎందుకు లేస్తే ఏదో ఎల్వైపు గారు ఏదో మాట్లాడుతున్నారు కదా అనుకున్నా. నేను ముందే చెప్పాను అధ్యక్ష. ఏం చెప్పాను? ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు రెండు వేల పదిహేడులో పెట్టారు, ఎనిమిది సంవత్సరాలు అయింది. అయి ఎనిమిది సుమారు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు వచ్చి ఆదాయం వచ్చింది. దీని నుంచి ఎన్హాన్స్మెంట్లో కేంద్ర ప్రభుత్వానికి దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వచ్చాయి. ఇప్పుడు వచ్చి దాని మీద వచ్చి సంస్కరణ తీసుకొచ్చారని రెండు లక్షల కోట్లు రెండు లక్షల యాభై కోట్లు తగ్గించారు. ఇప్పటికైనా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చి ఆలోచన వచ్చింది, పేదల పట్ల ఒక ఆలోచన వచ్చింది, చేయాలనే ఒక ఒక దృక్పథం వచ్చింది. చాలా సంతోషం వచ్చేస్తే ఇప్పటికైనా సరే ఆ భగవంతుడు వచ్చి వారికి ఆలోచించినందుకు ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ శ్రీరాముడిని వాళ్ళందరినీ ప్రార్థిస్తూ
యాభై ఐదు లక్షల.
దేశానికే
వీర్రాజు గారు మీకు పర్మిషన్ ఇది, కూర్చోండి కూర్చోండి సార్.
దేశానికే
నా నేను క్లోజ్ చేస్తాను సార్. మినిస్టర్ గారు మీరేం చెప్తారా మినిస్టర్ గారు? నా నా మీ నా నా ఇదే
సార్, తీర్మానం మీద వారి స్టాండ్ ఏంటి
వీర్రాజు గారు కూర్చోండి
సార్? తీర్మానం మీద, ఈ తీర్మానం మీద వారి అభిప్రాయం ఏంటి? దీన్ని ఏకాభిప్రాయంతో ఆమోదిస్తున్నారా లేదా? ఒకటే ఒకటి సార్, అన్కండిషనల్ ఏకాభిప్రాయంతో.
Please please
ఏ ఏం ఏం మాట్లాడతారో అర్థం అవ్వట్లేదు. నేను మాట్లాడిన భాష ఏంటి, మీరు మాట్లాడుతుంది మీకు వ్యతిరేకంగా అవ్వాలని ఉందటో. నేనేం చెప్పాను? ఇప్పటికైనా యాభై లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసిన తర్వాత ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పటికి పరి పరివర్తన వచ్చింది. ఆ శ్రీరామచంద్రుడు వెంకటరామమూర్తి గారు ఆలోచించారు, చాలా సంతోషమని అని చెప్పాను.
సార్ కూర్చోండి.
తప్ప అని తప్ప అబ్జెక్షన్ ఉంటే ఏ అబ్జెక్షన్ తీసేయండి.
నా
సార్ సార్
ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు,
సార్, ప్రతిపక్ష సభ్యులకి
ఎఫ్ఎం గారు,
అన్నా
వీర్రాజు గారు కూర్చోండి. నా
అన్నా నేను చెప్తాను
ఏమండి వీర్రాజు గారు, మీరు పర్మిషన్ లేకుండా
సార్. బొత్స సత్యనారాయణ గారు బీఏసీలో మాట్లాడుతూ ఈ తీర్మానాన్ని మేము వ్యతిరేకిస్తాం అన్నారు. సభలో ప్రవేశపెట్టాము. దీన్ని వ్యతిరేకిస్తారా? ఎందుకంటే నేను అప్పుడే చెప్పాను, మీరు ఇది చెయ్యలేరు, చెయ్యజాలరు, దీన్ని వ్యతిరేకించలేరు, వ్యతిరేకిస్తే మీకు ఎక్కడి నుంచో ఫోన్ కాల్స్ వస్తాయని చెప్పాను. ఈ ఫోన్ కాల్స్ రాకముందే పులివెందుల శాసనసభ్యుడు ఇప్పుడే ట్వీట్ చేశాడు, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయము, దీన్ని స్వాగతిస్తున్నామని. బొత్స సత్యనారాయణ గారు ఇప్పటికీ బీఏసీలో చెప్పిన మాట కట్టుబడి ఉన్నారా? ఇప్పుడు ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారా, వ్యతిరేకిస్తారా చెప్పమని నేను కోరుతున్నాను.
those who are against please say no. I have it, I have it.
Sir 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 sir
The resolution is approved, adopted. Sir లేదు సార్, ఇంక అయిపోయింది,
ఒక నిమిషం. ఆయన చెప్పకపోతే నేను చెప్పే ఉన్నాయి సార్. ఆయన చెప్పకపోతే ఆయన ఇష్టం, వదిలేయండి సార్.
అయిపోయిందండి సార్, అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది సార్.
ఎస్
నా క్లోజ్ అయింది దయచేసి.
సార్, ఇతర సార్ సార్ ఇతర సభ్యులు అడిగిన ఉన్నాయి సార్.
The సార్ ఇంకా లేదు sir. The house is adjourned to meet again at ten A M on Thursday the twenty third day of September twenty twenty five.
ఎట్లా సార్ మీరు ఇట్లా రెస్క్యూకి వస్తే ఎట్లా sir? తీర్మానాన్ని వ్యతిరేకించిన బొత్స గారు అంతే.